సీసీ కెమెరాల వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయని, గ్రామంలో ఏ చిన్న సంఘటన జరిగినా సీసీ కెమెరాల ద్వారా వెంటనే తెలుసుకోవచ్చని, గ్రామాల్లో సీసీ కెమెరాలు మరింత భద్రత కల్పిస్తాయని, ఒక సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ vemulawada రూరల్ మండలం ఫాల్స్లో నగరంలోని గ్రామంలో దాతల సహకారంతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ సీసీ కెమెరాల ద్వారా ఈ మధ్యకాలంలో చాలా కేసులు ఛేదించడం జరిగిందని, కేసుల ఛేదన సమయంలో సీసీ కెమెరాలు సాక్ష్యంగా ఉపయోగపడతాయని, గ్రామంలో రాత్రింబవళ్లు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు రక్షణగా నిలుస్తాయని అన్నారు. పోలీస్ స్టేషన్ పరిధిలోని సీసీ కెమెరాలు లేని గ్రామాలలో గ్రామస్తులు సీసీ కెమెరాలు ఏర్పాటు గురించి ముందుకు వచ్చి పోలీస్ శాఖకు సహకరించాలని కోరారు. ప్రతి ఒక్కరూ కూడా ట్రాఫిక్ నియమ నిబంధనలు పాటించాలని, మద్యం సేవించి వాహనాలు నడుపుతూ పట్టుబడితే కఠిన చర్యలు తీసుకుంటామని, ఈ మధ్య కాలంలో మద్యం సేవించి వాహనాలు నడిపి పట్టుబడిన వారు జైలు శిక్షలు అనుభవించడం జరిగిందని అన్నారు. వాహనాలు నడిపే సమయంలో తప్పకుండా హెల్మెట్ ధరించాలని, మద్యం తాగి వాహనాలు నడపవద్దని అన్నారు. జిల్లా పోలీస్ శాఖ మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా పనిచేస్తుందని, మాదక ద్రవ్యాల నిర్మూలనలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని అన్నారు. మహిళలకు సమస్య వచ్చినప్పుడు she team వారికి సమాచారం ఇవ్వాలని, మైనర్ బాలికలపై ఎవరైనా అఘాయిత్యానికి పాల్పడితే వారిపై పోక్సో యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలోని D S P Nagendrachari, C I Srinivas, S I Maruti, ప్రజాప్రతినిధులు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
కాబట్టి సమాజంలో మంచి సమాజాన్ని నిర్మించడంలో ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ కార్యక్రమం ప్రారంభించ.
జ్ఞానం, చదువే ధైర్యం, చదువే లక్ష్యం, చదువే గమ్యం. పాఠశాలలోనే బ్రతుకులు తీర్చిదిద్దుకుందాం.
సత్యం పలికే హరిశ్చంద్రులం, అవసరానికో అబద్ధం. నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం.
అండ్ ఈ సీసీటీవీ అరేంజ్ చేయడము మన ఎస్పీ సార్ తీసుకున్న ఇనిషియేటివ్. ఈ పోలీసు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ కాకుండా అందరూ కలిసి ముందుకు వచ్చి భద్రత అనేది అందరి రెస్పాన్సిబిలిటీ అని మీ పార్టిసిపేషన్ కూడా చూపించినందుకు అందరికీ thank you very much and my appreciation. Thank you.
అంత మంచి welcome ఎక్కడ చూడలేదు. సో ఈ ఈ ఊరు నాది ఉంది, నాది కూడా ఇదే ఊరులో ఏమైనా కనెక్షన్ అట్లా అనిపించింది. సో హృదయపూర్వకంగా thank you for that. అట్లా నెక్స్ట్ ఏంటి అంటే ప్రతి ఊరులో ఇప్పుడు రాజ్ కుమార్ గారు లాగా ఒక్క వ్యక్తి ఉంటే ఆ ఊరుది పరిస్థితి చేంజ్ అవుతుంది. నేను చాలా మంది చూశాను రాజ్ కుమార్ గారు లాగా, వేరే వేరే ఊరులో కూడా కొంతమంది ఉంటారు అట్లా. వాళ్ళ పురోహిత్ అంటే మోటివేట్. కొంతమంది ఇది గవర్నమెంట్ జాబ్ వస్తుంది, గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత ఆ ఊరులో అతను చూసి ఇంకా చాలా మంది గవర్నమెంట్ జాబ్కి పోతారు. ఇక్కడంటే రాజ్ కుమార్ గారు ఇప్పుడు జస్ట్ సీసీ కెమెరాస్ కాదు, మిగిలిన కూడా కొన్ని చాలా పని ఊరు కోసం చేశారు. సో రాజ్ కుమార్ గారు కూడా మన పోలీస్ సైడ్ నుండి మనం thank you చేస్తాము. సో that ఇంకా మీరు ఇంకా చేయాలి. జనరలీ మనం ఎట్లా హ్యూమన్ టెండెన్సీ ఎట్లా ఉంటుంది అంటే మన మనుష్య ఎట్లా ఉంటాము దట్ మన అందరు రావాలి, మనకి రావాలి, మనం చేయడానికి సొసైటీలో బ్యాక్ మళ్ళీ రిటర్న్ చేయడానికి ఎవరు చేయరు, ఎవరు ముందుకు రాదు. సో ఎప్పుడైనా మీకు రాజ్ కుమార్ గారు లాగా లాగా వ్యక్తి మీకు కనిపిస్తే దొరికితే మీరు వాళ్ళకి thank you చెప్పాలి. సో that మీకు మంచిది, మీ ఊరికి మంచిది అది. ఇప్పుడు ఇది సీసీటీవీ కెమెరాస్ పెట్టారు వాళ్ళు, అది ఎవరి కోసం అంటే మీకోసం. అది ఎట్లా అంటే నేను జస్ట్ ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇప్పుడు ఎవరైనా ఇప్పుడు మీ ఫాజుల్ నగర్ నుండి డైరెక్ట్లీ ఇది కత్లాపూర్ జగిత్యాల పోతుంది. ఎవరైనా దొంగ అక్కడ నుండి రావాలి అంటే ఫస్ట్ వాళ్ళు చూస్తారు దట్ ఇక్కడ కెమెరా ఉంది, మనం ఇక్కడ దారిలో పోతాము అంటే ఇక్కడ దగ్గర దొంగతనం చేయము. ఇది నేను నిజం చెప్తున్నాము. దొంగను పట్టుకున్న తర్వాత వాళ్ళ జైలుకి పోతారు, జైల్లో చెప్తారు ఈ ఊరిలో దొంగతనం చేయకు, ఎందుకంటే ఇక్కడ కెమెరాస్ ఉన్నాయి. కెమెరాస్ ఉంటే వాళ్ళు రాదు, వాళ్ళు పట్టుకుంటారు పోలీస్ వాళ్ళు, మళ్ళీ మనకి బంద్ అవుతుంది. ఇది నేను జరిగేది చెప్తున్నాను. సో మీకు అదే ఒక హెల్ప్ అవుతుంది. అదే సీసీటీవీ కెమెరా అంటే ఒక సీసీటీవీ కెమెరా హండ్రెడ్ పోలీస్ వాళ్ళలాగా ఉంటుంది. ఎప్పుడైనా దానిలో రికార్డింగ్ అవుతుంది, ఏమైనా రాంగ్ పని అయితే దానిలో రికార్డ్ అవుతుంది. ఇంకొక ఇక్కడ చాలా లేడీస్ ఉన్నాయి, మీ అమ్మా నాన్నకి అందరికీ ఆ పాయింట్స్ చెప్పాలి, చెప్పి ఆ మార్పు తీసుకురావాలి. ఇప్పుడు కొంతమంది పిల్లలు ఉన్నారు ఇక్కడ ఇక్కడ ఉన్నారు, వాళ్ళు ఎట్లా వచ్చారు? బైక్లో వచ్చారు. బట్ ఎంతమంది అది హెల్మెట్ తీసుకొచ్చారు? ఎవరు తీసుకురాలేదు. ఎందుకు? ఎందుకంటే వాళ్ళు ఏమంటారు, లోకల్ లోకల్లో కూడా యాక్సిడెంట్ జరుగుతుంది. నేను ఒక మళ్ళీ ఒక ఉదాహరణ ఇస్తాను. నేను ఇంతకుముందు సిద్దిపేటలో సిక్స్ మంత్స్ చేశాను. ఒక్కొక్కరు పోలీస్ స్టేషన్లో నా ట్రైనింగ్, ఇప్పుడు ఇది నాతో ట్రైనింగ్ వచ్చారు, అక్కడ నేను ట్రైనింగ్ చేశాను. ఆ ట్రైనింగ్లో నే నా ఉన్న టైంలో అక్కడ ఒక కోడకండ్లో ఒక ఊరు ఉంది. అక్కడ ఒక వ్యక్తులు వాళ్ళ ఊరులో స్కిడ్ అయి చనిపోయారు. మంచి ఉంటే అతను అంటే సమ్ పంచాయత్ సెక్రటరీ ఏమైనా గవర్నమెంట్ జాబ్ చేసి ఉంటే, గ్రూప్ ఫోర్ గ్రూప్ త్రీ చేసి ఉంటే, అతను చనిపోయిన తర్వాత అతని భార్య వాళ్ళ ఇంటికి రిటర్న్ పోయింది. పిల్లలు వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వదిలేసి, అంటే అబ్బాయి వాళ్ళు ఎవరైనా చనిపోయారు, వాళ్ళ అమ్మ నాన్న దగ్గర వదిలేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు పిల్లలకి ఎవరు చూసుకోవాలి? ఎవరు లేదు. అతను మాత్రమే వాళ్ళ ఇంటికి చూసుకోవాలి. అతను చనిపోయారు, ఇప్పుడు ఇంట్లో డబ్బులు రావట్లేదు. సో హెల్మెట్ ఉంటే మీకు యాక్సిడెంట్ అయితే మీకు తలలో దెబ్బ తగ్గరు, దాంతో మీకు ఏమైనా ఫ్రాక్చర్ అవుతుంది, two days ten days bed rest వస్తుంది, ఎవరు చనిపోదు, కోమాలో పోదు, లేకపోతే హాస్పిటల్లో పెద్ద బిల్ రాదు. సో హెల్మెట్ అంటే మీకోసం. మన వల్ల ఇప్పుడు మారుతి ఉన్నారు, మీ ఊరిలో వచ్చి చెక్ పోస్ట్ పెడతారు, హెల్మెట్ చలాన్ చేస్తారు. మీరేం చేస్తారు? లోకల్ సర్పంచ్ ఫోన్ చేస్తారు, లోకల్ ఎందుకు చేస్తున్నారు ఎస్ఐ అర్థం చేసుకోవాలి. సో that మీకు అది మార్పు రావాలి, మీరు అది చేంజ్ చేయాలి, మీరు హెల్మెట్ వేసుకోవాలి. ఎస్ఐకి ఏం వస్తుంది మీరు హెల్మెట్ వేసుకుంటే? అతనికి ఏం రాదు, అతనికి ఏం లాభం రాదు కదా. సో ఇప్పటి నుండి మీ అయినా మీ కొడుకు బిడ్డ బయట పోయినప్పుడు వాళ్ళకి హెల్మెట్ వేసుకోమని చెప్పాలి ఫస్ట్. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఇంకొక ఇక్కడ వీళ్ళు అన్నారు దట్ మనం యాంటీ డ్రగ్స్ డ్రగ్స్ పైన మనం చాలా గట్టిగా పోయాము. డ్రగ్స్ అంటే మత్తు పదార్థం ఎవరికి మంచి లేదు.